అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేశవ్యాప్తంగా హనుమంతుడి జన్మదినోత్సవ పండుగను వైభవంగా జరుపుకోవడానికి భక్తులు రెడీ అవుతున్నారు. ఈ రోజున హనుమంతుడి ఆలయంలో రామచరితమానస్, హనుమాన్ చాలీసా పారాయణం చేస్తారు. ఈ ఏడాది హనుమంతుడి జన్మదినోత్సవం రోజున కొన్ని అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు ఏర్పదనున్నాడు. దీంతో కొన్ని రాసులకు చాలా శుభప్రదంగా ఉంటుంది. కనుక ఈరోజు అదృష్టరాసులు ఏవో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం బజరంగబలి హనుమంతుడి జన్మదినోత్సవం చైత్రమాసం పౌర్ణమి రోజున జరుపుకోనున్నారు. పురాణాల ప్రకారం ఈ రోజున హనుమంతుడు కేసరి, అంజని దంపతులకు జన్మించాడు. హనుమంతుడితో పాటు రాముడిని, సీతాదేవిని పూజించడం శుభప్రదం. ఈసారి హనుమంతుడి జన్మదినోత్సవం ఏప్రిల్ 12న వచ్చింది. అంతేకాదు, ఈ రోజున అనేక అరుదైన యాదృచ్ఛిక సంఘటనలు జరుగనున్నాయి. అటువంటి పరిస్థితిలో కొన్ని రాసులకు చెందిన వ్యక్తులపై హనుమంతుని ఆశీస్సులు ఉంటాయి. దీని కారణంగా ఆ రాశికి చెందిన వ్యక్తులు ఆర్థిక లాభాలతో పాటు కెరీర్, వ్యాపారంలో గొప్ప విజయాన్ని పొందే అవకాశముంది. హనుమంతుడి జన్మదినోత్సవం రోజున ఏ అరుదైన యాదృచ్ఛికం ఏర్పడనున్నదంటే, పంచాంగం ప్రకారం ఈసారి చైత్రమాసంలో పౌర్ణమి తిథి ఏప్రిల్ 12వ వచ్చింది. ఈ రోజున హనుమంతుడి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటారు. అలాగే పంచాంగం ప్రకారం రవి, జయయోగ, హస్త, చిత్ర జరుపుకుంటారు. అంతేకాదు, ఈ రోజు బుధుడు, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, సూర్యుడు మీన రాశిలో ఉంటారు. దీనితోపాటు బుధాదిత్య, శుక్రాదిత్య, లక్ష్మీనారాయణ, మాలవ్య రాజయోగం మీన రాశిలో ఏర్పడుతోంది. దీంతో మొత్తం 12 రాసులపై ప్రభావం చూపించిన కొన్ని రాసులకు చెందిన వ్యక్తులు మాత్రం ఎంతో ప్రయోజనం పొందబోతున్నారు. ఏ రాసుల వారికి అదృష్టమంటే, వృషభరాశి. హనుమంతుడి జన్మదినోత్సవం రోజున వృషభరాశివారు బజరంగబలి అపారమైన ఆశీర్వాదాలను పొందుతారు. ఈ సమయంలో వృషభరాశివారి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు ఉపాధి లభించవచ్చు. ప్రతి రంగంలో విజయంతో పాటు ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఏర్పడతాయి. ఎప్పటినుంచో రావలసిన డబ్బులు వస్తాయి. అలాగే పెట్టుబడి పెట్టిన మూలధన డబ్బులు పెరుగుతాయి. మిథున రాశి. హనుమాన్ జయంతి రోజున అరుదైన యాదృచ్ఛికం కారణంగా మిథున రాశి వారిపై బజరంగబలి ఆశీర్వాదం ఉండనుంది. ఈ సమయంలో మిథున రాశివారికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. ఆర్థిక లాభం కోసం మెరుగైన మార్గాలను ఎంచుకుంటారు. దీర్ఘకాలిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. మీరు వృత్తి, వ్యాపారంలో ఆశించిన విజయాన్ని పొందే అవకాశముంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు.
ఆకస్మిక ఆర్థిక లాభం పొందనున్నారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుంభరాశి. కుంభరాశివారికి హనుమాన్ జయంతి ఆనందాన్ని బహుమతిగా తీసుకువస్తోంది. ఈ కాలంలో కుంభరాశి వ్యక్తులు అపారమైన ఆర్థిక లాభాలను పొందవచ్చు. కెరీర్ పరంగా చాలా ప్రయోజనాలు పొందనున్నారు. వ్యాపారస్తులు పెట్టుబడికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక లాభం పొందే అవకాశముంది. కుటుంబ సభ్యులు, స్నేహితుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అంతేకాదు, శుభవార్త వినే అవకాశముంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.